ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్యలహరిలోని 77వ శ్లోకం యొక్క భావాన్ని, ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణ వల్ల రాజవశకరం, ప్రభుత్వాధికారులను తన వశం చేసుకోవచ్చు. దీనికి అర్థం ఏంటంటే శంకర్ల వారు చెప్పిన భావము, నీ సన్నని నడుము యమునా నది యొక్క కెరటం వలె నుండగా అందుండి సూక్ష్మమైన నల్లని నూగారి బొడ్డు నుండి మొదలు స్తనముల వరకు వ్యాపించి ఉన్నది. యమును స్తనములు వరకు వ్యాపించి ఉన్నది. యమునా నదిలో నీరు నల్లన కదా, అందు నాచు వలె నీ నూగారు ప్రకాశిస్తున్నది అని వర్ణించారు. తంత్రం ఏంటంటే ఈ యంత్రమును కపిలగోవు నెయ్యితో ఎర్ర కలువ పూలు వృద్ధించిన ముద్ద కలిపిన గురువు చెప్పిన ఆకారంపై దాన్ని ఒక రాతిపై పరిచి ఈ యంత్రమును దాని మీద వ్రాయాలి. ఆ తర్వాత షోడశోపచార పూజలుతో 8 రోజులు దీక్షతో దాన్ని సేవించాలి. ఈ మంత్రం పూజానంతరం 12,000 సార్లు జపించాలి. నైవేద్యం అరటిపళ్ళు, కొబ్బరికాయ, దధ్యాన్నము, తేనె ప్రతిరోజు నివేదించి ప్రసాదంగా వెంటనే స్వీకరించాలి. పై యంత్రమును 10 రోజులు దీక్షతో పూజించి ఈ శ్లోకమును 2000 సార్లు జపించి ఈ యంత్రమును రాసిన లేహ్యమును తిలకముగా ధరించాలి. ఫలితము ప్రభుత్వ రాజ వశ్యత కోసం సాధన చేస్తారు సాధకులు. ఇక సాధారణ సంగతి చెప్పేదేముంది, ఎవరికైతే అధికారుల యొక్క మన్ననలు పొందాలనుకుంటారో అలాంటి వారంతా కూడా ఈ శ్లోకాన్ని శ్రద్ధాశక్తులతో కొంతకాలం పారాయణ చేయడం వల్ల తప్పకుండా ప్రభుత్వాధికారుల యొక్క తప్పు చేసే సంస్థల్లోని పై అధికారుల యొక్క మన్ననలను పొందుతారు. కానీ పని చేయకుండా కాదు, పని చేసి తమ యొక్క డెడికేటెడ్ సర్వీసెస్ అధికారులకు తెలిసేటట్టుగా ప్రవర్తించాలి. అంటే ఈ శ్లోక పారాయణం వల్ల మీరు చేసే పనికి గుర్తింపు లభిస్తుంది. అది గుర్తుంచుకొని చేయాలి. శ్రీదేవి ఆరాధనలో మంత్రశాస్త్రాల్లో నాభిగత దళ దశదళ పద్మముగు మణిపూరమును లాకిని అనే యోగిని కలదు. ఆమె త్రివదన విలసిన దర్శనములతో రక్తవర్ణం కలిగి శక్తి అయి వజ్రదండ అభయములను హస్తములను ధరించి మహోగ్రయ్యై దామరి మొదలగు వారిచే సేవించబడుచు పశుజన భయంకరి అయి మాంసగూఢాన్న ప్రీతి అయి లాకిని అనే పేరుతో నాభియందు ఉండును. కనుకనే భక్తులు నాభి గతమందలి మణిపూర చక్రేశ్వరుని ఆధారిస్తారు. మంత్రశాస్త్రంలో రాజమోహన యంత్రం గౌరీదేవతకు సంబంధించిన యంత్రముగా చెప్పబడినది. ఈ యంత్రమును భోజపత్రంపై గోరోచనము కుంకుమ కలిపిన ద్రవంతో జాజి కాడతో వ్రాసి 7 రోజులు మాయా బీజమంత్రమును జపిస్తూ పై యంత్రమును పూజించాలి. ఈ రాజమోహన యంత్ర పూజా విధానం చేత రాజు యొక్క అహంకారమును కూడా దూరం చేసి సాధకునికి వశముగా చేయను. భోజవృక్షం యొక్క పట్ట పల్చని పొరవలే అరటి ఆకువలే వెడల్పుగా ఉంటుంది. ఆ పట్టను వలచి ఎండించిన తాటి ఆకులు పుస్తకముల వలె రాయుటకు ఉపయోగించబడతాయి. ఈ బూర్జుపత్రములను సాధారణంగా తాయెత్తలుగా ఉపయోగించే యంత్రములను లిఖించడానికే ఉపయోగిస్తారు. పూర్వకాలం కాగితాలు లేని రోజుల్లో ఈ బూర్జన పత్రాలపైనే గ్రంథాలు రాసుకునేవారు. శుభమస్తు.